సభకు నమస్కారం. కృష్ణా హారతి బాగానే ఉందా? అందరూ కూడా పవిత్రమైన భావంతో సంకల్పం చేశారా? మీకోసరం చేశారా? సమాజం కోసం చేశారా? కృష్ణా పుష్కరాల అరేంజ్మెంట్స్ బాగున్నాయా, బాగాలేవా? బాగా ఉన్నాయనుకుంటే గట్టిగా చప్పట్లు కొట్టి అభినందన తెలియజేయండి. కృష్ణా నది ఒక పవిత్ర సంగమం, పవిత్ర హారతి ఇచ్చాం. దీనికి కూడా మనం ఒకసారి ఆలోచిస్తే పోయిన సంవత్సరం కృష్ణా పుష్కరాలు జరిగాయి, గోదావరి పుష్కరాలు జరిగాయి. అప్పుడు నేను ఒక పవిత్రమైన సంకల్పం చేశాను. గోదావరి తల్లిని కృష్ణా తల్లికి కలుపుతానని ఒక మహాసంకల్పం చేశాను. సంవత్సరం లోపల పూర్తి చేసిన ఘనత ఈ ప్రభుత్వానికి దక్కింది. ఈరోజు మళ్ళీ ఒక సంకల్పం చేశాను. ఆ సంకల్పం గోదావరి నదిని కృష్ణా నదితోనే కాదు, పెన్నా నదితో కలుపుతానని ఒక సంకల్పం చేశాను. ఆ పని కూడా ప్రారంభిస్తామని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. నదుల అనుసంధానం దేశమంతా మాట్లాడారు, ఎక్కడా జరగలేదు. కానీ అది నిజం చేసిన ఘనత మన రాష్ట్రానికే దక్కింది మీ అందరి ఆశీస్సులతో. 2 సంవత్సరాలుగా పుష్కరుడు మన దగ్గరనే ఉన్నాడు. నాకు కూడా ఒక అదృష్టం, 2 పుష్కరాలు చేయడం, దేవతలంతా మన రాష్ట్రంలో ఉండడం, మీ అందరి దీవెనలతో రాష్ట్రాన్ని నెంబర్ 1 రాష్ట్రంగా తయారు చేయడానికి నేను సంకల్పం తీసుకున్నాను. మీకు కూడా నేను ఒక విజ్ఞప్తి చేశాను, మీరు కూడా ఒక సంకల్పం చేయాలి, సమాజం కోసం చేయాలి, మీకోసం మీ కుటుంబం కోసం చేయాలి. మీరు సంకల్పం చేయండి, మీ సంకల్పాన్ని జయప్రదం చేసే బాధ్యత నేను తీసుకుంటానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. పుష్కరాలు ఒక పవిత్రమైన సందర్భం. మనం ఈ పవిత్రమైన సందర్భంలో పవిత్రమైన హృదయంతో మనం అన్ని విషయాలు ఆలోచించుకోవాలి. అందుకని 12 సబ్జెక్టులు కూడా పెట్టాం. మనందరికి అవసరమైనటువంటి ముఖ్యమైన విషయాలు చర్చ కూడా పెట్టాం. ఈరోజు మీరందరూ వచ్చారు. పవిత్ర పుష్కరాల్లో పుష్కర స్నానాలు చేశారు. అదే మరి పుణ్యాన్ని కూడా తెచ్చుకున్నాం. ఇంకొక విషయం మనం గుర్తుపెట్టుకోవాలి, మనకు ఈ నది అన్ని విషయాల్లో సహకరించింది, మన జీవితాల్లో వెలుగు తీసుకొచ్చింది. మన పిల్లలు విదేశాలకు వెళ్ళారంటే, ఎక్కడెక్కడో చదువుకుంటున్నారంటే అది కృష్ణా నది, గోదావరి నది, ఇక్కడుండే పుణ్య నదుల ఫలితమే. అందుకే అలాంటి నదులతో మనం అనుసంధానం కావాలి, కృతజ్ఞత తెలియజేయాలి, ప్రార్థనలు చేయాలి. ప్రతి ఒక్కరికి ఈ ప్రాంతంలో విజ్ఞప్తి చేశాను. కృష్ణా నది పుష్కరాల సందర్భంగా మీరు కూడా సేవా కార్యక్రమాలు చేయండి, మీకు తోచిన విధంగా ప్రార్థనలు చేయండి. ఆ నది తల్లికి రుణం తీర్చుకోమని కోరాను. నేను చాలా సంతోషపడుతున్నా, పిల్లలు చాలా మంది ముందుకు వచ్చారు. ఈరోజు మీరు చూస్తున్నారు, ఎవరైనా వికలాంగులు కానీ ఎవరైనా ముసలి వాళ్ళు ఉంటే వాళ్ళ పిల్లలే మోసుకెళ్ళి పవిత్ర పుష్కరాల స్నానం చేపించి మళ్ళీ పంపిస్తున్నారంటే అది మన పిల్లల యొక్క సేవా భావం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. కాలేజీల్లో చదువుకునే పిల్లలు చిన్న పెద్ద తారతమ్యం లేకుండా, ధనిక పేదరిక తారతమ్యం లేకుండా సేవాభావంతో ముందుకు పోతున్నారు. ఇప్పుడే కంట్రోల్ రూమ్కి వెళ్ళాను, వందల మంది మీకోసం పనిచేస్తున్నారు. కాల్ సెంటర్లో పనిచేస్తున్నారు, కంప్యూటర్లో పనిచేస్తున్నారు. ఇక్కడ సక్రమైన ఏర్పాట్లు ఉన్నాయా లేదని అనునిత్యం పర్యవేక్షిస్తున్నారు, అధికారులతో సహకరిస్తున్నారు. నేను అందుకు కూడా వారిని అందరినీ అభినందిస్తున్నా. ఈరోజు మీరు ఒక్కసారి ఆలోచిస్తే విద్య విషయంలో మనందరం కూడా శ్రద్ధ చూపించాలి. మన పిల్లల్ని బాగా చదివించాలి. మన పిల్లల భవిష్యత్తు తీర్చిదిద్దేది విద్య. పేదరికాన్ని పూర్తిగా రూపుమాపేది విద్య. అందుకనే ఏ తల్లి కానీ ఏ తండ్రి కానీ పిల్లల్ని చదివించకపోతే ఆ పిల్లలకు అన్యాయం చేసినట్టు అవుతుంది, ద్రోహం చేసినట్టు అవుతుంది. కష్టాలుంటాయి. మీరు కష్టపడ్డారు, మీ పిల్లలు కష్టపడడానికి వీలు లేదు. ఆ పిల్లల్ని ప్రయోజకులుగా చేసే బాధ్యత నేను తీసుకుంటాను. సహకరించవలసిన బాధ్యత మీరు తీసుకోవాల్సిందిగా మరొక్కసారి మిమ్మల్ని కోరుతున్నా. ఈ రాష్ట్రంలో ఉండే ప్రతి ఒక్క పేద పిల్లవాడు, పేద అమ్మాయి బాగుపడాలని నా కోరిక. వాళ్ళ భవిష్యత్తు బంగారు భవిష్యత్తు కావాలి.
మట్టిలో మాణిక్యాలు మన పిల్లలు. వాళ్ళని చదివిస్తే ప్రపంచాన్ని శాసించే శక్తి మన పిల్లలకు ఉంది. నేను ఒక విషయం మిమ్మల్ని కోరుతున్నాను. ఈరోజు మధ్యాహ్న భోజనం పెట్టాం. అంగన్వాడీల్ని ప్రీ స్కూల్గా డిసైడ్ చేస్తున్నాం. అక్కడ పౌష్టికాహారం పెట్టడమే కాకుండా అన్ని విధాలా బాగు చేయడానికి ఆలోచిస్తున్నాను. ఈరోజు 10,000 మంది టీచర్లు నియమించాం. అన్ని స్కూల్లో నాణ్యమైన విద్య ఇవ్వాలనుకుంటున్నాం. ప్రైవేట్ స్కూల్స్ కంటే ధీటుగా మెరుగైన విద్య ఇవ్వాలని నేను సంకల్పం తీసుకున్నాను. అది చేస్తానని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నాను. అందుకనే మన స్కూల్స్ లో టెక్నాలజీ వచ్చింది. ఈరోజు మీరందరూ ఇక్కడ కూర్చున్నారు. ఈ యొక్క ఎలక్ట్రికల్ పోల్లోనే కెమెరా పెట్టాం. ఈ మీటింగ్ లో ఏం జరుగుతుందో నేను అమెరికాలో ఉన్నా చూసే అవకాశం వచ్చిందంటే, ఎవరైనా జోబు దొంగ ఉన్నా కూడా పట్టుకునే అవకాశం వచ్చిందంటే అది టెక్నాలజీ గొప్పతనం అని చెప్పి కూడా నేను మీకు తెలియజేస్తున్నా. ఇప్పుడే ఆకాశంలో కెమెరాలు తిరుగుతున్నాయి. ఆ కెమెరా ద్వారా ఏం జరిగిందో మనం తెప్పించుకునే అవకాశం వచ్చింది. ఇలాంటివన్నీ తెప్పించుకుని మెరుగైనటువంటి విధానానికి శ్రీకారం చుడుతున్నాను. అందుకని సమర్థవంతంగా చేయగలిగాం. రేపు మన పిల్లలకి అన్ని స్కూల్స్ లో ఎలక్ట్రానిక్ క్లాస్ రూములు పెడతాం. టీచర్లు చదువు చెప్పడమే కాదు, మంచి నాణ్యమైనటువంటి కంటెంట్ కూడా స్కూల్లో పెట్టే బాధ్యత తీసుకుంటాం. టీచర్లకి ఎప్పటికప్పుడు శిక్షణా కార్యక్రమాలు ఇస్తాం. పరీక్షలు కూడా పెడతాం. పిల్లలకి బయోమెట్రిక్స్ పెట్టాం. ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ పిల్లలకి రెసిడెన్షియల్ స్కూల్స్ కూడా పెట్టి కార్పొరేట్ స్థాయిలో విద్య ఇప్పించాలనుకుంటున్నాను. ఇవే కాదు, హైయర్ ఎడ్యుకేషన్లో నాణ్యమైన విద్య ఇవ్వాలని, మంచి ఇంజనీర్లుగా, మంచి డాక్టర్లుగా, మంచి ఏ చదువు వచ్చినా ఎంబీఏ కానీ ఇవన్నీ ఇప్పించాలనుకుంటున్నాం. అదే మరి ప్రపంచంలో ఉండే విద్యా కేంద్రాలతో అనుసంధానం చేసుకుంటున్నాం. యూనివర్సిటీలు ఎక్కడ రాజకీయాలు లేకుండా మంచి వ్యక్తుల్ని వీసీలుగా చేశాం. అదే మాదిరిగా విద్యకు క్షేత్రస్థాయికి అనుసంధానం చేస్తున్నాం. ఈరోజు నేను చెప్పాను, మన కాల్ సెంటర్లో, కంట్రోల్ రూమ్లో పిల్లలు బ్రహ్మాండంగా పనిచేస్తున్నారంటే దానికి కారణం వాళ్ళల్లో ఒక ప్రైడ్ వచ్చింది, బ్రహ్మాండంగా పనిచేస్తారు. ఒకప్పుడు విద్యా వ్యవస్థలకి క్షేత్రస్థాయికి సంబంధం లేకుండా పోయింది. దానివల్ల మన పిల్లలు అనుకున్న నైపుణ్యాన్ని పొందలేకపోయారు. ఈరోజు మనం ఆలోచించి దానికి కూడా శ్రీకారం చుడుతున్నాం. మన విభజన జరిగింది. విభజన తర్వాత అనేక ఇబ్బందులు వచ్చాయి. మన కాలేజీలు కూడా లేవు. అందుకే అనేక కాలేజీలకు శ్రీకారం చుట్టాం.
ఐఐటి, ఐఐఎం, ఐజర్, అదే మరి అగ్రికల్చర్ యూనివర్సిటీ, అదే మరి ఆల్ ఇండియా మెడికల్ ఇన్స్టిట్యూట్ తీసుకొచ్చాం. ఇంకో పక్క ఇదే అమరావతిలో దేశంలో ఉండే మంచి యూనివర్సిటీలు అన్నీ వస్తున్నాయి. విట్ కానీ, అమేతి కానీ, అదే మరిగా ఏఆర్ఎం కానీ, ఇలాంటి కాలేజీలన్నీ ఇక్కడికి వస్తున్నాయి.